eroju devuni vagdanam, కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు, కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు. ఒకటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. తండ్రి అయిన దేవుణ్ణి మనం ఈ లోకంలో చూడలేం. ఆయన ఆత్మ ఉన్నాడు కనుక మనం ఇప్పుడు చూడలేము. అయితే తండ్రి అయిన దేవుడు మనలో ఉన్నాడని మనకి నిశ్చయత ఎలా వస్తుంది అంటే, మనం తన కుమారుడిని యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించినప్పుడు, కుమారునిగా ఒప్పుకున్నప్పుడు, క్రీస్తుగా ఒప్పుకున్నప్పుడు మనలో తండ్రి కూడా ఉంటాడు. ఈ వచనంలో అదే చెబుతున్నారు. యేసుక్రీస్తును కుమారునిగా ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాడు. అంటే వారిలో తండ్రి అయిన దేవుడు ఉండడు అని. మనం యేసుక్రీస్తును ఎప్పుడు ఒప్పుకుంటామో అప్పుడు తండ్రిని కూడా మనం అంగీకరించినట్టు, దేవుడిని అంగీకరించినట్టు. అయితే మనకు అనిపించవచ్చు, నేను ఎప్పుడూ ఒప్పుకున్నాను కదా, నేను యేసుక్రీస్తుని నమ్మినప్పుడే కుమారునిగా ఒప్పుకున్నాను, తండ్రి అయిన దేవుణ్ణి ఒప్పుకున్నాను కదా అని అనుకోవచ్చు. అయితే ఇది ఒక్కసారి జరిగేది కాదు. ప్రతిరోజు ప్రతి సందర్భంలో మన జీవితాలలో మనము యేసుక్రీస్తును దేవునిగా మన జీవితాల్లో హెచ్చించాలి. అది ఒప్పుకోవడం అంటే, అది కుమారుడినిగా అంగీకరించడం అంటే. ప్రతిరోజు మన జీవితాలలో ఏదో ఒక సందర్భం ఎదురవుతూ ఉంటుంది. దేవుడు మనకి ఆ సందర్భాలని కల్పిస్తారు. యేసుక్రీస్తు గురించి ఇతరులకు చెప్పడానికి, మనము యేసుక్రీస్తును నమ్ముతున్నాము అని ఇతరులకు తెలియపరచడానికి ఏదో ఒక సందర్భం మన జీవితాల్లో వస్తుంది. అటువంటి సందర్భాలలో మనము యేసుక్రీస్తును హెచ్చించి ఆయనకు మహిమ ఇచ్చి ఆయనను ఒప్పుకుంటున్నామా, లేకపోతే మనం క్రైస్తవులము అన్న సంగతి, యేసును నమ్ముతాము అన్న సంగతి, ప్రభువును క్రీస్తును అయిన యేసుక్రీస్తును మనం ఆరాధిస్తున్నామన్న సంగతిని దాచేసి మనం కూడా అన్యుల వలె ప్రవర్తిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. మీ జీవితంలో దేవుడు ఇచ్చే సందర్భాన్ని వృధా చేయకండి. యేసుక్రీస్తు ప్రభువును హెచ్చించండి. ఆయనను కుమారునిగా ఒప్పుకొనండి. ఆయనను ప్రభువుగా, క్రీస్తుగా మీ జీవితాలలో ఒప్పుకొని ప్రతి సందర్భంలో కూడా క్రీస్తును హెచ్చించండి. అప్పుడు తండ్రి మీలో ఉంటారు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, ఈ వాక్యంలో మీరు చెప్పినట్లు కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాదు, కుమారుని ఒప్పుకునివాడు తండ్రిని అంగీకరించేవాడు. అయితే ప్రభువా, మేము చాలాసార్లు మా జీవితాలలో మిమ్మల్ని ఒప్పుకోలేదు. చాలా సందర్భాలలో మీకు రావాల్సిన ఘనతను మీకు ఇవ్వకుండా మేము తీసుకున్నాం. మీకు రావాల్సిన మహిమను మీకు ఇవ్వకుండా మేము తీసుకున్నాం. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఇక నుండి ప్రతి సందర్భంలో కూడా అవకాశం వచ్చినప్పుడల్లా మేము మీకే మహిమను ఘనతను అర్పించుకుని మిమ్మల్ని హెచ్చించి దాని ద్వారా మరింత మందికి, మరింత ఎక్కువ మందికి మీ గురించి తెలియజేసే భాగ్యాన్ని మాకు కలుగజేయండి.
మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా ద్వారా సువార్తను, మీ రాజ్యాన్ని ప్రకటింపచేయండి. ఇంకా మాలో ఎవరైనా ఎటువంటి కష్టంలో, బాధలో ఉన్నా అవన్నీ మీకు తెలుసు ప్రభువా. వాటిని తీసివేసి, లేదా ఆ బాధల్లో కష్టాలలో కూడా మాతో పాటే ఉండి మీ సహవాసంలో మేము మరింత విశ్వాసంలో ఎదిగి మీ నామానికి మహిమకర మహిమకరంగా జీవించేలాగా మమ్మల్ని నడిపించండి ప్రభువా. మరొకసారి మా అందరినీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాలలో మీరే మహిమ, ఘనత, ప్రభావము పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.